హాయ్ అండి, నేను మీ శ్రీలలిత. ఇన్స్టెంట్గా పలావ్ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగం, యాలకులు, మరాఠీ మొగ్గ, సాజీరా, సోంపు వేసుకుని వేయించుకోవాలండి. అవి కొద్దిగా వేగిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలండి. మరి కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొన్ని టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. వేసుకుని మరి కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, పెరుగు వేసి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకుందామండి. వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత చికెన్లో నీరంతా ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు మనం కాసేపు ఇలా కలుపుకుందాం. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందామండి. రైస్ వేసుకున్న తర్వాత చాలా సున్నితంగా కలపాలండి, లేదంటే రైసు ముక్కలుగా అయిపోతుంది, మనకి బిర్యానీ సరిగ్గా రాదు. అందుకని లైట్గా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకుని రెండు నిమిషాల తర్వాత రైస్లో వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందామండి. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలా వేసుకుంటే సరిగ్గా సరిపోతుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మరి కొంచెం అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి.
తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూద్దాం, మనకి రైస్ ఉడికింది లేనిది చూసుకోవాలండి. మరి కొంచెం లైట్గా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ రెడీ అయిందో లేదో చూద్దామండి. ఇప్పుడు చూడండి, బిర్యానీ రెడీ అయినట్లే. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. వేడివేడిగా చికెన్ బిర్యానీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా లలిత ఎంబ్రాయిడరీ డిజైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.